ఆదేశిక సూత్రాల కోసం మూడు భాగాలుగా వర్గీకరించడానికి నియమించిన కమిటీస్ కమిటీస్ ఆదేశిక సూత్రాలని వర్గీకరించడానికి నియమించబడిన కమిటీలని ఒకసారి చూస్తే నెంబర్ వన్ మనకి నెహ్రూ రిపోర్ట్ అంటున్నామండి. నెహ్రూ నివేదిక నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో నెహ్రూ నివేదిక వచ్చింది. వెరీ ఇంపార్టెంట్ అండి. నెహ్రూ నివేదిక ఎందుకు భారతదేశానికి వచ్చిందయ్యా? సైమన్ కమిషన్ వచ్చినటువంటి ఆ విధానం కానీ, సైమన్ కమిషన్ అమలు చేస్తున్నటువంటి కొన్ని విషయాలకు కానీ, సైమన్ కమిషన్ ప్రాథమిక హక్కులను వ్యతిరేకిస్తున్నప్పుడు ఆ సైమన్ కమిషన్ నిర్ణయానికి వ్యతిరేకంగా భారతదేశంలో వచ్చిందే నెహ్రూ రిపోర్ట్. ఈ నెహ్రూ రిపోర్టును రాసింది మోతీలాల్ నెహ్రూ, జవహర్ లాల్ కాదండి. నెహ్రూ రిపోర్టును రాసింది మోతీలాల్ నెహ్రూ. ఆ మోతీలాల్ నెహ్రూ నెహ్రూ రిపోర్టు రాస్తే ఆ నెహ్రూ రిపోర్టును వ్యతిరేకించింది జవహర్ లాల్ నెహ్రూ. ఆ నెహ్రూ రిపోర్టును వ్యతిరేకించినటువంటి మరొక పర్సన్ మనకి మహమ్మద్ అలీ జిన్నా. మోతీలాల్ నెహ్రూ రిపోర్ట్ రాస్తే జవహర్ లాల్ నెహ్రూ వ్యతిరేకించాడు. అదేవిధంగా మహమ్మద్ అలీ జిన్నా వ్యతిరేకించాడు. మహమ్మద్ అలీ జిన్నా వ్యతిరేకిస్తూ ఫోర్టీన్ పాయింట్ ప్రిన్సిపల్స్, ముస్లింల కోసం పద్నాలుగు సూత్రాల పథకాన్ని మహమ్మద్ అలీ జిన్నా తీసుకొచ్చారు. ఇది first committee. Committee number two, second committee మనకి కరాచీ ఐఎన్సి, కరాచీ ఐఎన్సి కాన్ఫరెన్స్ అంటాం. కాన్ఫరెన్స్, కరాచీ ఐఎన్సి సమావేశము నైన్టీన్ థర్టీ వన్. కరాచీలో జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశం కూడా ఈ ఆదేశిక సూత్రాలను రాజ్యాంగంలో చేర్చడానికి ఒక కారణమైంది. ఇది కూడా రెండవ కమిటీగా చెప్పొచ్చు. ఈ కరాచీ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడిగా మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ అనేటువంటి వ్యక్తి కరాచీ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించినాడు. ఇది సెకండ్ వన్. థర్డ్ వన్ మనకి తేజ్ బహదూర్, తేజ్ బహదూర్, తేజ్ బహదూర్ సాహ్రు, తేజ్ బహదూర్ సాహ్రు అంటామండి. ఈ తేజ్ బహదూర్ సాహ్రు అనేటువంటి కమిటీ నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఈ కమిటీ నియమించబడ్డారు. మూడు కమిటీలు వచ్చినాయండి. ఆదేశిక సూత్రాలని వర్గీకరించడం కోసమని మూడు కమిటీలు వేశారు. ఈ మూడు కమిటీలు వేస్తే మూడు కమిటీల పైన తమ అభిప్రాయాన్ని చెప్పినటువంటి వ్యక్తులు three men professors committee, three professors, three professors committee, ముగ్గురు ప్రొఫెసర్లతో కూడిన ముగ్గురు ప్రొఫెసర్లతో కూడిన ఒక కమిటీ, ముగ్గురు ప్రొఫెసర్లతో కూడిన ఒక కమిటీని కూడా నియమించారు. లేదా ముగ్గురు ప్రొఫెసర్లు అనుకున్నా సరిపోద్దండి. ముగ్గురు ప్రొఫెసర్లు ఉన్నారు ఇక్కడ. ఈ ముగ్గురు ప్రొఫెసర్లు ముగ్గురు ప్రొఫెసర్లు ఇక్కడ మనకి ఏం చేసినారంటే ఆదేశిక సూత్రాలని మూడు భాగాలుగా వర్గీకరించడానికి కావాల్సినటువంటి ఆ ప్రణాళికని వాళ్ళు చేసినారు. ఆ ముగ్గురు ప్రొఫెసర్లలో మనకి first one M P Sharma, second one M P Jain, third one G N Joshi. G N Joshi, M P Sharma, M P Jain, G N Joshi అని ముగ్గురు ప్రొఫెసర్లు. ఈ ముగ్గురు ప్రొఫెసర్లు మూడు కమిటీల ఆధారంగా మనకు ఆదేశిక సూత్రాలని మూడు భాగాలుగా వర్గీకరణ చేశారు. ఇక్కడ త్రీ అనేది మనకు ఒక మ్యాజిక్ నంబర్ లాగా గుర్తుంచుకోండి. ముగ్గురు ప్రొఫెసర్లు, మూడు కమిటీలు, మూడు రకాలుగా వర్గీకరణ చేస్తారు. ఆ మరి వర్గీకరణ ఏంటి అనేది చూద్దామండి. మనకి ఆదేశిక సూత్రాలకి దానికి విభజన కోసం చేసినటువంటి వర్గీకరణ, క్లాసిఫికేషన్ అంటున్నామండి. ఆదేశిక సూత్రాలకు సంబంధించిన క్లాసిఫికేషన్, వర్గీకరణ, ఆదేశిక సూత్రాలకు సంబంధించిన క్లాసిఫికేషన్, వర్గీకరణ ఇక్కడ మూడు భాగాలు ఉంటుందండి. ఈ వర్గీకరణలో మనం మూడు భాగాలుగా చెప్పినటువంటి వర్గీకరణలో ఫస్ట్ వన్ మనకి sociality, sociality principles, sociality principles, సామ్యవాద నియమాలు, సామ్యవాద సామ్యవాద నియమాలు, సోషియాలిటీ ప్రిన్సిపుల్స్ అంటాం. Second one Gandhian principles, Gandhian principles, గాంధేయవాద నియమాలు, గాంధేయవాద గాంధేయవాద నియమాలు, గాంధీజీ యొక్క ఆశయాల సాధన కోసం అని చెప్పేసి గాంధీయన్ ప్రిన్సిపల్స్ అంటాం. నెక్స్ట్ థర్డ్ వన్ మనకి liberal, liberal or intellectual, intellectual intellectual principles, ఉదారవాద ఉదారవాద లేదా మేధోవాద నియమాలు, ఉదారవాద మేధోవాద నియమాలు అని ఆదేశిక సూత్రాలని మనం మూడు భాగాలుగా వర్గీకరణ చేసుకున్నాం. మరి ఆదేశిక సూత్రాలని జాగ్రత్త చూస్తే సోషియాలిటీ ప్రిన్సిపల్స్ సామ్యవాద నియమాలు, గాంధేయవాద నియమాలు, ఉదారవాద నియమాలు అని ఆదేశిక సూత్రాలు మూడు భాగాలుగా చేశారు. ఈ మూడు భాగాల్లో వేరు వేరు క్వశ్చన్స్ వచ్చినాయండి దీనిపైన. ఒక్కొక్క భాగము లేదా ఒక్కొక్క నియమము ఏ అంశాలను సూచించింది? మనకి థర్టీ సిక్స్ నుండి ఫిఫ్టీ వన్ వరకు ఆర్టికల్స్ ఉంటాయి. ఈ థర్టీ సిక్స్ నుండి ఫిఫ్టీ వన్ వరకు ఉండే ఆర్టికల్ని మూడు రకాలుగా మనం వర్గీకరణ చేసుకున్నాం. మరి ఇందులో ఒక్కొక్క ఆర్టికల్ ఒక్కొక్క ఆర్టికల్ ఏ అంశాన్ని మనకు తెలియజేస్తుంది? Artical thirty six నుండి మనం ఇక్కడ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మనకి ఒక్కొక్క ఆర్టికల్ ఏం చెప్తుంది అనేది ఒకసారి చూద్దామండి. మనకి ప్రీవియస్లో చాలా సందర్భాల్లో అడిగిన question article number thirty six article number thirty six definition definition of the state definition of the state and directive principles of state policy. ఆదేశిక సూత్రాల యొక్క నిర్వచనము మరియు రాజ్యం యొక్క నిర్వచనాన్ని చెప్తుంది. ఇక్కడ రెండు విషయాలు గమనించాలండి. రాజ్యం యొక్క నిర్వచనము, రాజ్యము రాజ్యం యొక్క నిర్వచనము మరియు ఆదేశిక సూత్రాల యొక్క నిర్వచనము తెలియజేస్తారు. నిర్వచనము, రాజ్యం యొక్క నిర్వచనము, అదేవిధంగా ఆదేశిక సూత్రాల యొక్క నిర్వచనం. మనం ప్రాథమిక హక్కుల్లో పన్నెండో ఆర్టికల్లో డిస్కషన్ చేసినామండి. డెఫినేషన్ ఆఫ్ the state అనేది మాట్లాడుకున్నాం. రాజ్యం యొక్క నిర్వచనాన్ని అక్కడ మనం తెలియజేసినాం. తెలంగాణలో అడిగినటువంటి లేటెస్ట్గా గ్రూప్ ఫోర్త్ ఎగ్జామ్లో ఆదేశిక సూత్రాల గురించి మరియు ప్రాథమిక హక్కుల గురించి దాని డెఫినేషన్, దాని యొక్క నిర్వచనాన్ని తెలియజేసే రెండు ఆర్టికల్ల మీద క్వశ్చన్స్ వచ్చినాయి మనకు. ఏ రెండు ఆర్టికల్లో నిర్వచనం గురించి చెబుతాయి అని అన్నారు. అంటే పన్నెండవ ఆర్టికల్ ప్రాథమిక హక్కుల్లో నిర్వచనం గురించి చెప్తుంది. ఆదేశిక సూత్రాల్లో నిర్వచనం గురించి చెప్పేది ముప్పై ఆరు ఆర్టికల్. కాబట్టి పన్నెండో ఆర్టికల్, ముప్పై ఆరో ఆర్టికల్ ఇవి రెండు కూడా మనకి నిర్వచనము, డెఫినేషన్ అనే అటువంటి పాయింట్ గురించి మనకి తెలియజేస్తాయి. మరి ఇక్కడ డెఫినేషన్ ఆఫ్ the state, రాజ్యం యొక్క నిర్వచనము అంటే ఏంటి? అసలు రాజ్యము అని అంటే ఏంటి? రాజ్యము అంటే దేశముతో సమానంగా ఇక్కడ మనం చెప్పాలండి. రాజ్యము రాజ్యము ఏంటి సార్, మనం దాన్ని కంట్రీ అనకుండా state అంటున్నాము. డెఫినేషన్ ఆఫ్ the state, రాజ్యం యొక్క నిర్వచనము. రాజ్యం అంటే మనకి ఇక్కడ కంట్రీ, దేశము. రాజ్యము అంటే ప్రభుత్వము. రాజ్యం అంటే దేశము, రాజ్యం అంటే ప్రభుత్వము, రెండు గుర్తుంచుకోవాలి ఇక్కడ.
మనకు ఒక రాజ్యము అంటే దేశము, ఒక రాజ్యము అంటే ప్రభుత్వము. మరి ఇక్కడ state ఎందుకంటున్నాం సార్? కంట్రీ అనొచ్చు కదా. state అంటే మనకి స్వతంత్రానికి ముందు ప్రిన్సిలీ స్టేట్స్, రాజ సంస్థానాలు అని ఉండేవి. ఈ దేశంలో రాజ సంస్థానాలు ఐదు వందల అరవై రెండు రాజ సంస్థానాలు ఉన్నాయి. వాటిని ప్రిన్సిలీ స్టేట్స్, రాజ సంస్థానాలు అన్నాం. రాజ్య అని అంటే దేశముతో సమానం. అందుకోసమనే ఇక్కడ మనం state అనేటువంటి పదం మనకి దేశము మరియు ప్రభుత్వము అనేటువంటి విషయాన్ని తెలియజేసింది. మరొక state, ఒక దేశంలో మనకి ఎవరెవరు ఉంటారు సార్ అనేది చూసినట్టయితే, మనకి దేశంలో ఎగ్జాంపుల్గా మనం చూసినట్టయితే దేశంలో మనకి ఏమేమి ఉంటాయి సార్ అంటే ఫస్ట్ వన్ సెంట్రల్ గవర్నమెంట్. దేశం అంటే సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. సెకండ్ వన్ state గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వము ఉంటుంది. Third one local governments, local governments స్థానిక ప్రభుత్వాలు ఉంటాయి. అదేవిధంగా state అన్నప్పుడు official organisations, official organisations organisations అధికారిక సంస్థలు ఉంటాయి. అఫీషియల్ ఆర్గనైజేషన్స్ని మనం అధికారిక సంస్థలు, అధికారిక అధికారిక సంస్థలు అంటున్నాం. అధికారిక సంస్థలు అంటే ప్రభుత్వము డబ్బుతో నడిసే అటువంటి సంస్థలు. రైల్వేస్ కానీ, ఎయిర్వేస్ విమానయానాలు కానీ, బ్యాంకింగ్ సెక్టార్లు కానీ, తర్వాత మనకి పబ్లిక్ అండర్టేకింగ్ ప్రభుత్వ రంగ సంస్థలు ఎన్టీపీసీ లాంటివి కానీ, లేదంటే oil and natural gas corporation O N G C కానీ, అదేవిధంగా స్టీల్ అల్యూమినియం ఇండియన్ లిమిటెడ్ అనే కంపెనీ సాయిల్ అనేది కానీ, ఇలా మనకి విశాఖ ఉక్కు కర్మ, విశాఖ స్టీల్ కంపెనీలు కానీ, అదేవిధంగా మనకి ఎల్ఐసీలు కానీ, అదేవిధంగా మనకి దేశంలో ఫుడ్ కార్పొరేషన్ ఇండియా కానీ, ఇలా మనకి చాలా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రభుత్వము అండర్టేకింగ్లో నడుస్తాయి. ప్రభుత్వమే సాలరీస్ ఇస్తుంది, ప్రభుత్వమే అక్కడ ఉండేటువంటి ఉద్యోగస్తులకి పెన్షన్ ఇస్తుంది, ప్రభుత్వమే ఉద్యోగాలని రిక్రూట్ చేసుకుంటుంది, నియమించడం అనేది జరుగుతుంది. అందుకోసమే ఒక రాజ్యము అంటే రాజ్యంలో ఎవరెవరు ఉంటారు సార్ అంటే కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, స్థానిక ప్రభుత్వాలు ఉంటాయి, అదేవిధంగా అధికారిక సంస్థలు ఉంటాయి. మరి వీటన్నిటికంటే ముందు చూసినట్టయితే బేసికల్గా రాజ్యంలో మనకి పీపుల్, ప్రజలు ఉండాలి. బేసికల్గా ప్రజలు ఉండాలి. అదేవిధంగా గవర్నమెంట్, ప్రభుత్వము ఉండాలి. అదేవిధంగా మనకి ప్లేస్, ప్రదేశము ఉండాలి. ప్లేస్ అంటే ప్రదేశం ఉండాలి. ప్రజలు ఉండాలి, ప్రభుత్వం ఉండాలి, ప్రదేశం ఉండాలి. అదేవిధంగా వీళ్ళకి సంబంధించినటువంటి టెరిటరీ, భూగోళం, టెరిటరీస్ టెరిటరీస్ భౌగోళిక స్వరూపాలు, భూగోళము కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఒక రాజ్యము, ఒక దేశములో ప్రజలు ఉంటారు, ప్రభుత్వం ఉంటుంది, ప్రదేశం ఉంటుంది, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన భూభాగం ఉంటుంది, అదేవిధంగా వాళ్ళకి పరిపాలించుకోవడానికి కాన్స్టిట్యూషన్, రాజ్యాంగము కూడా ఉండడం అనేది జరుగుతుంది. ఒక దేశంలో ప్రజలు, ప్రభుత్వము, ప్రదేశము, భూభాగము, అదేవిధంగా వాళ్ళని పరిపాలించడానికి కావాల్సిన రాజ్యాంగం, ఇవన్నీ కలిస్తేనే మనం ఇక్కడ దేశము అని అంటాము. కాబట్టి ఏ రెండు ఆర్టికల్లు రాజ్యం గురించి తెలియజేస్తాయి అన్నప్పుడు చెప్పండి, Article twelve and Article thirteen. These two articles are tells about the definition of the state. రాజ్యం యొక్క నిర్వచనం గురించి తెలియజేసే అటువంటి ఆర్టికల్ రెండు ఉంటే, one is twelfth one and another one is thirty sixth article. These are tells about the definition of the state అనేటువంటి పాయింట్ని మనం తీసుకుంటున్నాం. ఇది థర్టీ సిక్స్ ఆర్టికల్లో చెప్పాను. ఇక తర్వాతకి నెక్స్ట్ కంటిన్యూషన్లో ఆర్టికల్ నెంబర్ థర్టీ.